నమస్తే నేను మీ ప్రకృతి అన్న ప్రసాద్ని ఈ పుస్తకాలను చూస్తే నూటికి తొంభై ఐదు మంది నాన్ వెజిటేరియన్సే ఉన్నారు నాన్ వెజిటేరియన్తోనే అన్ని న్యూట్రియన్స్ వస్తాయనేది కరెక్ట్ కాదు నా హిమోగ్లోబిన్ ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ నేను కేబిఆర్ పార్క్ చుట్టూ ఈరోజు కూడా పొద్దున ఏడు కిలోమీటర్లు మా ఇంటి నుంచి నాన్స్టాప్గా పరిగెత్తినాను సో నాకు ప్రోటీన్ డిఫిషియన్స్ ఎప్పుడూ లేదు మనకు శాకాహారంలో మాంసాహారంలో ఉండే ప్రోటీన్స్ అన్నీ కూడా శాకాహారంలో పప్పు ధాన్యాల్లో వస్తాయి పెసలు మినుములు అలసందులు అంటే బొబ్బర్లు అంటాము కందులు బీన్స్ బఠానీలు సోయాబీన్స్ ఇవన్నిట్లోనూ ప్రోటీన్సే ఉన్నాయి యాక్చువల్గా మనం తినే కొర్రలు రాగులు సజ్జల్లో కూడా ప్రోటీన్స్ ఉన్నాయి తక్కువగా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి సో ఈ బ్యాలెన్స్డ్ డైట్ తిన రోజులు మనకు అందరికీ ఏం డెఫిషియన్సీలు లేకుండా బతికినాం సో శాఖాహారులు డెఫిషియన్సీతో బాధపడుతూ ఉండరు అనుకునేది నిజమైతే నూటికి తొంభై ఐదు మంది ఇప్పుడు మాంసాహారులు ఉన్నారు వాళ్ళందరికీ ఎందుకు డబ్బులు వస్తూ ఉంటాయి వాళ్ళకి డెఫిషియన్సీలు ఎందుకు ఉంటాయి వాళ్ళకి బీటోళ్ళు లోపం ఎందుకు వస్తూ ఉంది రోజు మాంసం తిని రోజు తినడానికి కూడా బీటోళ్ళు ఎందుకు డెఫిషిషన్సీ వస్తూ ఉంది ఎన్నిటికి ముఖ్యమైన కారణము జీవన విధానము జీవనశైలి మార్పులే ముఖ్యమైన కారణం ఎండలేకే పోవడం లేదు డిగ్రీ రావడం లే కెమికలకు కాల్షియం అందడం లేదు గట్ బ్యాక్టీరియా అంతా చంపేస్తా యాంటీబయాటిక్స్ వేసి కెమికల్స్ వేసి చంపుతా ఉండము సో అబ్జార్ప్షన్ తగ్గిపోయింది కాబట్టి మనం తినేది రకరకాల రిచ్ ఫుడ్లు ఆల్మండ్స్ జీడిపప్పులు ఇవి క్యాప్సికమ్లు బ్రోకోలీ కాలిఫ్లవర్లు ఇన్ని తిన్నా కానీ మనకు అబ్జార్బ్షన్ లేదు అంటే పొట్ట నుంచి పోవడం లేదు అదే ముందు గట్ మైక్రోబియం అంటే నోట్లో నుంచి కింద వరకు ఉండే గట్ మైక్రోబియం బాగుంటే మనం తినేది రైట్ ఫుడ్ ఇంత తిన్నా దాన్ని కరెక్ట్గా బాడీ అబ్జార్బ్ చేస్తుంది ఇప్పుడు సెలీనియము బీట్వల్వ్లు ఈ డెఫిషియన్సీ మైక్రోన్యూట్రియన్ డెఫిషియన్సీస్ వస్తూ ఉండే దానికి కారణం అబ్జార్బ్షన్ లేదు ఎందుకు గట్లో పొట్టలో ఉండే మైక్రోబ్స్ అన్ని చంపేస్తా ఉన్నాం రకరకాల ఫుడ్స్ చెత్తంత తిని యాంటీబయాటిక్లు వేసి ట్యాబ్లెట్లు వేసి చిన్న పెయిన్ వస్తే కూడా మందులేసి చాలా డ్యామేజ్ చేసినాం దానికి ముఖ్యంగా సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఏ సీజన్లో వచ్చే కూరగాయలు ఇప్పుడు బెండకాయ ఎండకాలం వస్తుంది బెండకాయ ఇప్పుడు పచ్చి బఠానీ కాలీఫ్లవర్లు కోల్ క్రాప్స్ క్యాబేజీలు ఇవన్నీ వార చలికాలం వస్తాయి చలికాలం ఎక్కువ తినాలి అట్లే తిన్నాం మనం మనం ఎవల్యూషన్లో అడవుల నుంచి వచ్చినప్పుడు ఏ సీజన్లో వచ్చిన ఫ్రూట్స్ అవి తిన్నాం ఏ సీజన్లో వచ్చిన ఆకుకూరలు కూరగాయలు అవి తిన్నాం అప్పుడు ఆరోగ్యంగా ఉన్నాము బతికేన రోజులు బతుకుతాను ఆరోగ్యంగా సో ఓకే ముందు ఇన్ని క్యాన్సర్లు ఉండేవి కాదు ఏదో యుద్ధాలు చేయటప్పుడు చచ్చిపోయినారు గర్భం చేయటప్పుడు ప్రాబ్లమ్స్ అయితే చనిపోయి ఉండొచ్చు డెలివరీ టైంలో ఇప్పుడు అంటే మోడర్న్ సైన్స్ వచ్చింది కాబట్టి ఏమైనా ప్రాబ్లం ఉంటే ముందుగానే సిజేరియన్ సెక్షన్ చేసి తీయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కానీ అప్పుడు చచ్చిపోతూ ఉండదంతా జంతువులతో పోరాడి ట్రైబ్స్ అన్నీ కొట్టుకొని అప్పుడు ఎక్కువ డెస్ అట్లున్నాయి ఇప్పుడు ఉండే వాళ్ళు పొల్యూషన్ ఎయిర్ పొల్యూషన్ వల్ల చచ్చిపోతూ ఉండే వాళ్ళు నూటికి పదహారు మంది ఉన్నారు అంటే ఎయిర్ పొల్యూషన్ వల్ల డైరెక్ట్గా చచ్చిపోయేది కాదు లంగ్స్ ప్రాబ్లం వచ్చింటుంది క్యాన్సర్ వచ్చింటుంది కిడ్నీలు ఫెయిల్ ఏంటాయి ఎందుకు గాలిలో నుంచి డైరెక్ట్గా లంగ్స్ ద్వారా బ్లడ్ లేకి నైట్రస్ ఆక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ ఇవన్నీ డైరెక్ట్గా వెళ్ళిపోతాయి రకరకాల పొల్యూషన్స్ అన్నీ సో నెక్స్ట్ ఈ డ్రింక్స్లో మనం తాగే డ్రింక్స్ కూల్ డ్రింక్స్ చెత్త చెతారం అన్ని తాగుతా వీటితో డ్యామేజ్ జాన్ అవుతుంది అండ్ ఆహారంలో అయితే ఒక్కొక్కసారి స్ప్రేలు పదిహేను ఇరవై స్ప్రేలు కొట్టి టమాటాలు మిర్చి తయారు చేస్తూ ఉండరు ఈ కెమికల్ రెసిడ్యూస్ అన్నీ బోర్ నీళ్ళ రూపంలో ఆవు పాల రూపంలో మనం స్ప్రే చేసాం డైరెక్ట్గా రైతులకు స్కిన్లో లోపల కూడా పోయి కూడా డ్యామేజ్ అవుతూ ఉండరు సో ఆహారాన్ని ఆహారంలో ఎట్లా ఉంటాయి సో ఆహారాన్ని గాలి నీళ్ళని పొల్యూట్ చేసి మనం ఆరోగ్యంగా ఉండాలా వచ్చింది అనుకుంటే ఎట్లా రాకుండా ఉంటుంది డెఫిషన్సీలు రావడానికి కారణము ముఖ్యమైన కారణం అబ్జార్ఫర్ లేకపోవడము అర్షన్ బాగుండాలంటే గట్ మైక్రోబే బాగుండాలా అది బాగుండాలంటే మీరు కెమికల్స్కు దూరంగా ఉండాలా పొద్దునే మార్నింగ్ వాకింగ్ యోగా ప్రాణాయామ చేయాలా ఆల్కలైన్ వాటర్ తాగాల నది నీళ్ళని వేడి చేసుకొని తాగాల ఈ నీళ్ళు కూల్ డ్రింకులు పిజ్జాలు బర్గర్లన్నీ ఆపేసి హై ఫైబర్ ఎక్కువ పీచు పదార్థం ఉండే ఆర్గానిక్గా వండి చిండే ఫ్రూట్స్ ఒక పూట ఫుల్గా తినండి సాయంత్రం అర్లీగా తినేసి పడుకోండి మీ అందరి ఆరోగ్యము బాగుంటుంది అందరూ ఆనందంగా ఉంటారు నమస్కారం